అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వృశ్చిక రాశి గురించి తెలుసుకోబోతున్నాము. ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది? బ్రహ్మాండంగా ఉండబోతోందండి. ఎందుకని మీ రాశినే, వృశ్చిక రాశినే గురు చూడడం వలన, గురు ప్రభావం ఉండడం వలన చక్కటి ఆలోచనలు బ్రహ్మాండంగా ఉంటాయి. మీ టార్గెట్స్ ఏమైనా ఉంటే వాటిని రీచ్ అయిపోతారు. గోల్స్ అంటాం కదా, మీరు చదవాలి అనుకుంటాం, చదువుతారు. అలాగే ఉద్యోగ భద్రత, ఉద్యోగాల్లో సక్సెస్ అవ్వాలనుకుంటాం, సక్సెస్ అయి తీరుతారు. ప్రతి విషయంలోనూ టాలెంటెడ్ పర్సన్గా మీరు ఉంటారు. పైగా జ్ఞాపక శక్తి, తెలివితేటలు అమోఘం. సీక్రసీ కూడా అలాగే ఉంటుంది. ఎవరికి మీ విషయాలు కానీ అవి ఏం చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. అది గ్రేట్ పర్సన్ అంటే. అంతేకాకుండా అంటే మీకు రావాల్సినటువంటి ధనం విషయంలో కొద్దిగా ఆలస్యం అవడానికి మాత్రం అవకాశాలు ఉన్నాయి. అంటే ఫైనాన్షియల్ స్టేటస్ అంటాం కదా, ఆ ఫైనాన్షియల్గా మీకు కొద్దిగా ధనం విషయంలో ఇబ్బంది పడతారు. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యుల మధ్య విషయంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, మీ భార్యాభర్తల విషయంలో కానీ, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ మాట తొందరపాటు వలన కొద్దిగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మీరు హార్ష్గా మాట్లాడడం, కోపం ఎక్కువ, అవి ఉన్నాయి. మీరేమనుకోకండి, అంటే అవి తగ్గుముఖం పట్టాలి. అంటే ఏంటి, మౌనంగా ఉంటే చాలు. మీ మాట పొదుపు ఉపయోగించుకుంటూ పొదుపుగా ఉంటే, అంటే నేను మిమ్మల్ని విమర్శించినట్టు కాదు, కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. నలుగురిలో మనం గౌరవం పడతాం. అది పక్కన పెడితే ఎప్పుడు కూడా మీరు ప్రయాణాలు చేయవలసి వస్తుందండి. షార్ట్ జర్నీస్ ఎక్కువ. మీ తమ్ముళ్ళని, మీ చెల్లెళ్ళని కలుస్తారు. ముఖ్యంగా మీ తమ్ముళ్ళకి సహాయ సహకారాలు ఎక్కువ అందిస్తూ ఉంటారు. మరి చెల్లెళ్ళకి లేదా ఖచ్చితంగా చేస్తారు, వాళ్ళెక్కడ ఉంటుంది. మీరు వే ఆఫ్ లివింగ్ స్టైల్, మీ ఆలోచన ధోరణి పర్ఫెక్ట్. నలుగురికి ఉపయోగపడే ఆలోచన ధోరణి మీకు చాలా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అవి కార్యరూపం దాలుస్తారు. చాలా మంచిది. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంలో మీరు ఉంటారండి. అది అద్భుతం. వాహన యోగము మీకు ఎక్కువ ఉంది, వాహనాలు కొనుక్కుంటారు. అంతేకాకుండా న్యూస్ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. న్యూస్ గ్యాదరింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది. వార్తా సంస్థలు అంటారు సరా, న్యూస్ ఎడిటర్స్ అంటాం కదా, వాళ్ళకి చాలా అద్భుతంగా గురు ప్రభావం ఉంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ధైర్యం ఎక్కువ, ప్రతి పనిలోనూ కార్యరూపం దాల్చి అది నిమగ్నతగా ఉండి నిబద్ధతతోటి, నిబద్ధత అంటే మీకు తెలుసు కదా, కష్టపడి సక్సెస్ చేయడంలో మీరు మొనగాళ్ళు. అద్భుతం. దాని రిజల్ట్స్ తీసుకొస్తారు. కష్టపడతారు, శుభవార్తలు వింటారు. చాలా ధైర్యవంతులుగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చతుర్థ భావం కూడా బాగుంది కాబట్టి మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బాగుంది. తల్లి ప్రేమ కూడా మీకు ఎక్కువ ఉంటుంది, తల్లిగారి ప్రేమ అనమాట. అంతేకాకుండా చదువు విషయంలోనూ, గృహాల విషయంలోనూ, భూముల విషయంలోనూ ఎటువంటి ఆటంకాలు, అభ్యంతరాలు లేకుండా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ రవి బుధులు పంచమ స్థానంలో ఉన్నారు. రవి బుధులు పంచమ స్థానంలో ఉన్నారంటే మంచి యోగాన్ని ఇస్తారండి. పుత్రుల ద్వారా, పుత్రికల ద్వారా సంతాన యోగం కలిగిస్తారు. మీ రవి బుధులు పంచమంలో ఉంటే చూడండి, దీర్ఘాయుష్వంతులైనటువంటి పుత్రులు ఉంటారని శాస్త్రం చెప్పింది. అంటే రవి బుధులు మీ పంచమ స్థానంలో ఉంటే దీర్ఘాయుష్వంతులైన కొడుకులు పుడతారు అని ఉంది. అంతేకాకుండా రవి బుధుల వలన ఈ ఫైనాన్స్ రంగంలోనూ, finance and accounts, CA, CMA అన్నాం కదా, వాటిలో బాగుండడము, చక్కటి సంతాన యోగం కలగడము, ఇవన్నీ ఉన్నాయి. కానీ అక్కడ ఏమవుతుందంటే శనితో కలిసిన రాహు ఉన్నాడు పంచమంలో, సర్పదోషం ఏర్పడుతుంది. సంతానం పుట్టడం విషయంలో ఇబ్బందికరమైన వాతావరణంలో మీరు ఉంటారు. సంతానం పుట్టడంలో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీ అవ్వడం కానీ, లేకపోతే పుట్టిన సంతానం కొద్దిగా మిమ్మల్ని చిన్న చిన్న చికాకులు పెట్టడము, ఇవన్నీ జరగడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి. అంతేకాకుండా శని రాహుల వలన, అలాగే శుక్రుడు వలన, శుక్రుడు శని వలన కూడా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే కళారంగం అంటాం కదా, ఆ అవకాశాలు, ఆపర్చునిటీస్ అంటాం, తక్కువగా ఉంటాయి. అంతేకాకుండా షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి లాసులు రావడానికి అవకాశాలు ఎక్కువ. వృశ్చిక రాశి వారికి 10th house lord Ravi ఆరో భావంలో బ్రహ్మాండంగా ఉచ్చ స్థితిలో బ్రహ్మాండంగా ఉన్నాడు. అంటే శత్రు భయం కానీ, శత్రువుల వలన శత్రు భయం, రోగ భయం, రుణ భయాలు లేకుండా ఎప్పుడు ధైర్యవంతుడిగా, ఆరోగ్యవంతుడిగా బ్రహ్మాండంగా మీరు ఉండడానికే అవకాశాలు రవి ఇస్తాడు మీకు. అంతేకాకుండా చిన్న చిన్న కోర్టు కేసులు కానీ, లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే లా రిలేటెడ్ అవి వాటి నుంచి కూడా బయటపడడానికి అవకాశాలు సూర్యభగవాన్ ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ. ఈ మేనమామలకు బ్రహ్మాండంగా ఉంటుంది కదండి. సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు కదా, అద్భుతంగా ఉంటుంది. ఆరో భవనంలో రవి ఉన్నాడంటే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కంపెనీస్, గవర్నమెంట్ కంపెనీస్ ఉంటాయి సరా, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆరో భవనంలో రవి ఉంటేనే కదా ఈ పొలిటికల్ రంగంలో పదవులు అంటాం కదా, సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఆరో భవంలో రవి ఉండాలి. అదొకటి. ఎటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసినా ఉత్తీర్ణత ఉండాలి అంటే ఆరో భవనంలో రవి ఉన్నాడు, బ్రహ్మాండంగా మీకు బాగున్నాడు. ఎంత బాగున్నాడండి. మీకు గురు ప్రభావంలో కూడా మీ ఇంట్లో శుభకార్యాలు, భార్యాభర్తల యొక్క అనురాగ అన్యోన్య దాంపత్య జీవితము ఎంత బాగుందండి డైలాగ్, ఎంత అద్భుతంగా ఉండగా భార్యాభర్తలకు అనురాగం బాగుంటుంది, భార్యాభర్తలకు ఒకళ్ళొకళ్ళు అదృష్టం తోడవుతూ ఉంటుంది. సూపర్. అంతేకాకుండా కలత్ర స్థానమని, అదృష్ట స్థానమని, విజయస్థానమని, అంటే విజయం అంటే సక్సెస్ అంటాగా, ఖచ్చితంగా గురుడు ఉండడం వల్ల మీకు అన్ని శుభాలు జరగడానికి అవకాశం ఎక్కువ. చక్కటి సంబంధాలు, మీకు అనుకున్న సంబంధాలు మీకు రావడానికి అవకాశాలు ఈ నెలలో బ్రహ్మాండంగా ఉన్నాయనడంలో సందేహం ఏమాత్రం లేదు. అలా చెప్పుకుంటే అనర్గళంగా చాలా ఉందండి. భాగ్యస్థానం కనుక చూసుకుంటే కుజుడు ఉన్నాడు, భాగ్యాధిపతి చంద్రుడే బాగుంటాడు. భాగ్యస్థానంలో నీచ స్థితిలో ఉన్నటువంటి కుజుడు తప్పండి. అంటే రియల్ ఎస్టేట్ రంగము ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగం అంటే భూములు సంబంధించిన వాళ్ళకి లాసులు రావడము, లేకపోతే వాళ్ళ భూములు అమ్మలేకపోవడము, ఇలా జరగడానికి అవకాశం ఉంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి. అలాగే ఏ రంగంలో బిజినెస్లో ఉన్న వాళ్ళకైనా ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, ఈ కమ్యూనికేషన్స్, సాఫ్ట్వేరు అంటాం కదండి, వాళ్ళకు కూడా ఈ కుజ ప్రభావం మీద వాళ్ళ మీద ఉంది. అనుకున్నంత లాభాలు వాళ్ళు సక్సెస్ చేయలేకపోవచ్చు, అంటే బిజినెస్ చేయలేకపోవచ్చు వాళ్ళు. అలాగే మీకు హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశాలు వెళ్ళడానికి కూడా కొన్ని అవరోధాలు, ఆలస్యాలు అవడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి. ఏదేమైనా మీరు చేస్తున్న ఉద్యోగాలు మాత్రం భద్రత ఉంటుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళు, లేడీస్ కూడా చెప్తున్నాను, ఉద్యోగాల భద్రత, ఉద్యోగ అవకాశాలు ముఖ్యంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. సివిల్ సర్వీసెస్ కానీ, గ్రూప్స్ కానీ ఇలా రాస్తే మీకు అవకాశాలు మాత్రం ఉన్నాయి. మీ మీ జాతకాల నుంచి ఆధారపడి ఉంటుంది. ఇది ఓవరాల్ జాతకం చెప్తున్నాం కాబట్టి దశమ భావం ఎంత అవసరం ఆడు ఆరో భావంలో ఉన్నాడు అంటే శత్రువుల ద్వారా ధనయోగం కలగడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీకు. రవి వలన, రవి సామాన్యం కాదండి, సామాన్యం కాదు కదా, సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు, అంత అద్భుతంగా మీకు ఉంది. ప్రొఫెషనల్గా మీరు డెవలప్మెంట్స్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. కేతు ప్రభావం చూసుకుంటే కేతు లాభస్థానంలో మీకు బ్రహ్మాండంగా ఉన్నాడు, గురుదృష్టి ఉంది. అంటే మీకు బిజినెస్లో కూడా బాగా డబ్బులు సంపాదిస్తారు, నేమ్ అండ్ ఫేమ్ వస్తుందన్న సందేహం లేదు. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ, తరగని సంపదలు అంటాం కదా, మీ జాతకంలో ఉందండి, అవకాశాలు ఉన్నాయి. కేతు ప్రభావం వల్ల ఖచ్చితంగా మీకు అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా దైవ దర్శనాల కోసం, దేవుడి దర్శనాల కోసం కూడా ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. భార్యాభర్తల యొక్క అనురోగ దాంపత్య జీవితం కూడా 11వ భావం చూస్తాం, ఖచ్చితంగా బాగుంది, గురుడు బాగున్నాడు కాబట్టి. అలాగే గురుడు కారకత్వంలో ఉండే బిజినెస్లు, బ్యాంకింగ్ కానీ, అలాగే విద్యా సంస్థలు కానీ, చార్ట్ అకౌంట్స్ సిఏ అంటారు సరా వాళ్ళకి, సిఎంఏ, అలాగే డాక్టర్స్కి, వీళ్ళందరూ కూడా బిజినెస్ ప్రొఫెషనల్గా చాలా ఒత్తిడిగా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, అందులో డౌటే లేదు. ఏదైనా సన్మానాలు మీకు బాగా జరుగుతాయి. విదేశాలు వెళ్తారు, విదేశాల్లో కూడా సన్మానాలు జరుగుతాయి. అలాగే గుళ్ళకి, గోపురాలకి, చెరువులు బావాలు తవ్వించడంలోనూ, అలాగే అన్నదానం చేయడంలోనూ విశేషమైన డబ్బులు మీరు ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ విధంగా మీరు చాలా అద్భుతంగా ఉందండి. మీ రాశ్యాధిపతి కుజుడు ఎప్పుడూ కూడా నీచ స్థితిలో ఉండకూడదు, ఆయనకి బలం చేకూర్చాలి. అంటే ఏంటి? సో కుజుడికి కుజుడు చంద్రుడి యొక్క హౌస్లో ఉన్నాడు కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి కళ్యాణము, అష్టోత్తరాలు, పూజలు ఇవి చేసుకోవడం వలన కుజుడి వల్ల వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా ఈ నెలలో కూడా 6వ తారీఖునేమో శ్రీరామనవమి, 12వ తారీఖుని ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణము, అలాగే 12వ తారీఖుని పౌర్ణమి. సో ఈ నెల మొత్తం కూడా శ్రీరామచంద్రుడి యొక్క పవర్ మనకు ఉంటుందని చెప్పి అనుకుంటాం కదా, ఖచ్చితంగా మీకు ఉందండి. సో వృశ్చిక రాశి వాళ్ళు పూజించవలసిన దేవుడు అమ్మవారు, శివాభిషేకాలు చేయాలి. అంతేకాకుండా ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఆటుపోట్లు ఎదుర్కోవాలన్నా, ఎటువంటి వచ్చినా, ఆటుపోట్లు వచ్చినా, ఎటువంటి ఉన్నా సరే మనకి ముఖ్యంగా ముందుండి నడిపించేవాడు శ్రీరామచంద్రుడు ఒక్కడే. ఎన్ని కష్టాలు రానివ్వండి, ఆ కష్టాల నుంచి మనల్ని బయటపడేయడంలో శ్రీరామచంద్రుడు ఒక్కడే. అందుకనే ఈ నెలలో శ్రీరామచంద్రుడి కళ్యాణం చేయించుకుందాం. భద్రాద్రి రాముడు ఆయన యొక్క దర్శనం చేసుకుందాం. సో ఈ విధంగా వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండాలని, మరీ ముఖ్యంగా మీరు చేస్తున్న వ్యాపారాల్లోనూ అలాగే ఉద్యోగ భద్రతల్లోనూ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి వాళ్ళందరూ కూడా ఉద్యోగంలో అద్భుతంగా రాణించాలని, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.